రామణాసురుడు మాట్లాడిన మాటలకి సీతమ్మ తల్లి చనిపోదాం అనుకోలా అదే సీతమ్మ తల్లి హనుమ మాటలు హనుమ మాట్లాడితే బ్రతుకుదాం అనుకోలా ఒకటి మాటకి బ్రతుకుదాం అనుకుంది ఒకటి మాటకి చచ్చిపోదాం అనుకుంది మాట అంత శక్తివంతమా కాదా అంత శక్తివంతమైనటువంటి మాటకి ఆధారం పెదవులు ఈ పెదవులు కదులుతూ ఉండడం గొప్ప కాదు జీవితంలో ప్రయత్నపూర్వకంగా పెదవులు కదలకుండా ఉంచగలగడం గొప్ప అందుకే మహాత్ములు ఏం చేస్తారంటే మౌనవ్రతం చేస్తూ ఉంటారు చంద్రశేఖరేంత సరస్వతి మహాస్వామి వారు ఎప్పుడైనా ఎక్కడైనా నోరు విప్పి ఏదైనా మాట్లాడారనుకోండి తెల్లవారేటప్పటికీ కనీసం అది రెండు వందల భాషల్లోకి తర్జుమా అయ్యేది ఆయన మాట్లాడారు అంటే సరస్వతీదేవి మాట్లాడింది కామాక్షి పరదేవత మాట్లాడిందని గుర్తు అంత అందుకే నడిచే దేవుడు అని పేరుగాంచారు అటువంటి మహాస్వామి ప్రయత్నపూర్వకంగా కుటీ